హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే యూపీఐ యూజర్స్ ఎవరైతే ఉంటారో, సో వాళ్ళ కోసం షాకింగ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే 70 to 80% of the people A transactions కానివ్వండి, షాపింగ్ కానివ్వండి, అమౌంట్ సెండ్ చేయాలన్నా చాలామంది యూపీఐ అయితే యూస్ చేస్తూ ఉంటారు కదా. సో యూపీఐకి సంబంధించి ఇప్పుడు ఆర్బీఐ అయితే సర్క్యులర్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. ఇంతకీ ఆ షాకింగ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు చాలామంది చూసుకుంటే యూపీఐ పేమెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు కదా అండి. ఎందుకంటే ఇది చాలా ఈజీగా కూడా ఉంటుంది, చాలా ఫాస్ట్గా కూడా మనము అమౌంట్ అయితే సెండ్ చేయొచ్చు కాబట్టి ఏదైనా బిల్ పేమెంట్స్ కానివ్వండి, సో ఆన్లైన్లో ఏదైనా పర్చేస్ చేయాలన్నా ప్రతి దానికైతే యూపీఐ యూస్ చేస్తూ ఉన్నారు కదా. సో ఇప్పుడు యూపీఐ పేమెంట్స్కి సంబంధించి ఇప్పుడు ఆర్బీఐ అయితే కొత్త నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇంతకీ ఆ డెసిషన్ ఏంటి అనేది చూసేద్దాము. సో మనకు ప్రతి ట్రాన్సాక్షన్స్కి అయితే ప్రత్యేకమైన యూపీఐ ఐడి అయితే ఉంటుంది కదా అండి. సో ఈ యూపీఐ ఐడి వల్లనే మనం వచ్చేసి అమౌంట్ సెండ్ చేయడం కానివ్వండి, రిసీవ్ చేసుకోవడం కానివ్వండి చేస్తూ ఉంటాం కదా. సో ఇప్పుడు ఈ యూపీఐ ఐడి ఏదైతే ఉంటుందో, ఈ ఐడికి సంబంధించి మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఆ అప్డేట్ అయితే చూసేద్దాము. సో బేసిక్గా చూసుకున్నట్లయితే మనకు యూపీఐ ఐడిలో సమ్ స్పెషల్ క్యారెక్టర్స్ అయితే ఉంటాయి కదా అండి. ఆ స్పెషల్ క్యారెక్టర్స్ని అయితే ఇకపైన అనుమతించబోమని ఆర్బీఐ అయితే మనకు వెల్లడించడం జరిగింది. దీనికి సంబంధించి ఎన్పిసిఐ కూడా సర్క్యులర్ జారీ చేయడం జరిగిందండి. సో ఈ రూల్ వచ్చేసి మనకు ఫిబ్రవరి 1 నుంచి అమల్లోకి అయితే రానుంది. ఈ రూల్ ప్రకారం ఏంటంటే మనకు ఓన్లీ నంబర్స్ కానివ్వండి, అక్షరాలు అంటే ఆల్ఫా న్యూమరిక్ మాత్రమే ఉన్న ట్రాన్సాక్షన్ ఐడీలు మాత్రమే అనుమతిస్తామని ఎన్పిసిఐ అయితే వెల్లడించడం జరిగిందండి. సో ఫిబ్రవరి 1 నుంచి అయితే ఇది అమల్లోకి వస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మనకు యూపీఐ ఐడీస్ అయితే చాలా వరకు మొబైల్ నెంబర్స్ కానివ్వండి, అట్లా మనకు నేమ్స్ కానివ్వండి, ఇట్లా అయితే ఉంటాయి కదా అండి. సో సమ్ స్పెషల్ క్యారెక్టర్స్ ఏవైతే ఉంటాయో అట్లాంటి యూపీఐ ఐడీస్ అయితే ఇకపైన మనకు ఫిబ్రవరి 1 నుంచి మనకు అమల్లోకి అయితే అవ్వదండి. ఏదైనా ట్రాన్సాక్షన్ చేయాలంటే మనకు అలో అయితే అవ్వదండి ఈ స్పెషల్ క్యారెక్టర్స్ తోటి. సో ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఎట్ the rate కానివ్వండి, హ్యాష్ కానివ్వండి, డాలర్ కానివ్వండి, సో పర్సంటేజ్, లేకపోతే ఇంటూ మార్క్ కానివ్వండి, లేకపోతే స్టార్ మార్క్ కానివ్వండి, ఇట్లాంటి స్పెషల్ క్యారెక్టర్స్ ఉంటే మనకు ఫిబ్రవరి 1 నుంచి అయితే ఇకపైన మనకు ట్రాన్సాక్షన్స్ అయితే అవ్వదండి. సో ఈరోజు జనవరి 30 కాబట్టి ఫిబ్రవరి 1 అంటే ఇంకా 2 డేసే టైం ఉందండి. దీనికి సంబంధించి ఇంకా ఎక్కువగా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఒకసారి మీరైతే ఆర్బీఐ వెబ్సైట్లో కానివ్వండి, ఎన్పిసిఐ వెబ్సైట్లో కానివ్వండి, ఒకసారి సెర్చ్ చేయండి. సో that మీకు దీనికి సంబంధించిన క్లారిటీ డీటెయిల్స్ కూడా తెలుస్తాయి. So this is the information అండి. సో ఎందుకంటే మనము ఎప్పుడైతే యూపీఐ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నామో ఇప్పుడు సైబర్ క్రైమ్స్ అయితే చాలా వరకు జరుగుతున్నాయి కాబట్టి ఇలాంటి మోసాలని మనము తగ్గించడం కోసమే ఈ డెసిషన్ తీసుకోవడం జరిగిందండి ఎన్పిసిఐ అయితే.
అందుకే ఈ రూల్ తీసుకురావడం జరిగింది. ఎవరైతే యూపీఐ యూజర్స్ ఉంటారో సో వాళ్ళకు ఫినాన్షియల్గా ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదన్న ఉద్దేశంతో ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. So this is a information అండి. Hope you understand. Thank you for watching. ఇంకా దీని గురించి ఎక్కువగా మీకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఎన్పిసిఐ వెబ్సైట్ ఏదైతే ఉంటుందో అందులో వెళ్ళి ఒకసారి సెర్చ్ అయితే చేయండి. సో ఫిబ్రవరి 1 నుంచి మనకి స్పెషల్ క్యారెక్టర్స్తో ఉన్న యూపీఐ ఐడీస్కి ట్రాన్సాక్షన్స్ అయితే అవ్వదు కాబట్టి ప్రతి ఒక్కరైతే తెలుసుకోవాల్సిన విషయం అండి. ఎందుకంటే 70 to 80% of the peoples ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు యూపీఐ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారు కాబట్టి సో తెలుసుకుంటే మంచిది. సో బాయ్ అండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel.